హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు మేము కంచాలని
కంచు ప్లేట్ ఉంటది కదా, అది ఆర్డర్ చేశారు డాడీ వాళ్ళు. ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? అజ్జారం నుంచి వచ్చింది మన గురగానికి.
ఓహో,
ఓకే, దీనిలో చాలా మంచి గుణాలు ఉన్నాయంట. ఇత్తడి కంటే కంచులోనే అన్నం తినాలంట కదా. ఉండు, అలా అనుభవం ఉండు, చూద్దాం. చాలా స్ట్రాంగ్ గా ప్యాకేజ్ చేశారు. ఇది ఇలా స్ట్రైట్ గా కట్ చేయి.
ఇక్కడ నుంచి ఇది కట్ చేసి,
చాలా ఎన్ని 2 kgs 3 kgs అనుకుంటాను ఒక ప్లేటే. ఓకే, అలా కాదు, నేను కట్ చేస్తున్నాను.
ఇక్కడ నుంచి ఇది కూడా కట్ చేసేయచ్చు.
కట్ చేస్తున్నాను. దీని వెయిట్ మొత్తం అన్ని అడిగి మరి ఆర్డర్ చేశారనమాట డాడీ వాళ్ళు.
నేనా ఇక్కడ నుంచి
కంచు ప్లేట్ ఉండు, నీ తెగుద్ది. ఇది మొక్క కాదు కదా, ఈజీ కట్ చేయడానికి. చాలా జాగ్రత్త, చెయ్యి తెగిందంటే ఇన్ఫెక్షన్ అవుద్ది మళ్ళీ. ఇది ఏంటంటే ఇనుముతో కూడింది కదా సిజర్, చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. చిన్న పిల్లలకి ఎక్కువ. ఉండు ఉండు ఉండు, నీకు ఉండు ఉండు, కట్ చేస్తాను.
లేపుంచాను కట్ అవ్వడానికి.
అక్కడ కాదు, ఇక్కడ స్టార్టింగ్ లో కట్ చేస్తే అప్పుడు ఓపెన్ అయ్యిద్ది. ఓకే, వచ్చిందా? చూద్దాము. అసలు చూపించిన పిక్కిని రియల్ గా చూస్తే మనకి క్వాలిటీ తెలుస్తుంది కదా ప్లేట్. అబ్బా, బాక్స్ ప్యాకింగ్ చూడరా, చాలా బాగా చేశారు కదా.
ఇక్కడ ఇదంతా ఉంది.
ఒక్కటే చాలా బరువు ఉంది. యా, ముందు శాంపుల్ గా అసలు క్వాలిటీ ఎలా ఉంటుందో చూద్దామని ఆర్డర్ చేశారనమాట. వావ్, ఏదో ఇచ్చారు శివుడిది. సూపర్ రా. శివరాత్రికి, కార్తీక మాసానికి బాగా యూజ్ అవుద్ది. అందుట్లో ఉన్నాయి మనం.
మంచిగా ఫ్రీగా ఇచ్చేసారు చక్కగా. మేము బుక్ చేసేటప్పుడు అది కనిపించలేదు, ఏంటో ఇది ఇస్తామని అనలేదు.
ఏంటది? నువ్వు లేదు, నువ్వు లేవు బుక్ చేసేటప్పుడు. నేను, డాడీ, మమ్మీ
ఇది కనిపించింది అయితే.
రాజమండ్రి దగ్గర అజ్జారం ఉంది కదా, అక్కడి నుంచి ఆర్డర్ చేశారు, ఆన్లైన్ ఆర్డర్ చేశారు అనమాట.
దీన్ని ఇంకా ఎట్లా అంటా ఉండ.
దీంట్లో ఇత్తడికి కంచుకి డిఫరెంట్ చెప్పారు. అది కొడితే టంగమని సౌండ్ వస్తుందంట. ఎక్కువ గంట సౌండ్ వస్తుంది చూసావా? ఉండు పడిపోద్ది, స్లో నెమ్మదిగా ఓపెన్ చేయాలి. ఇది మళ్ళీ కింద పడ్డ, దీనికి ఏంటి తెలుసా, కింద పడితే పగిలిపోద్దంట కొంచెం. ఓ
ఇది ఒక్కటే అంత పెద్దది వచ్చేసింది చక్కగా
కదా, అబ్బా చాలా వెయిట్ ఉంది. ఇక్కడ అన్నం, ఇక్కడ చెప్తా, ఇక్కడ అన్నం, ఇక్కడ కూర, పప్పు, పచ్చడి, ఇంకా నెయ్యి.
నేనేమో ఇలా కొన్నా నాన్న. ఇంకా ఆకాయ పచ్చడి.
చాలా వెయిట్ ఉంది. 2 kgs 3 kgs అనుకుంటా. ఇంకో డాడీ ఇది చూడు, ఈరోజు డేట్ ఎంతరా? ఆర్డర్ చేసిన డేట్ వేసారు.
ఈరోజు 16.
ఆర్డర్ చేసింది 7 అనుకుంటా, 7వ తారీఖున ఆర్డర్ చేశారు ఇది.
ఇక్కడ చక్కగా మనకి పేరు కూడా చెక్ చేసిస్తారు ఎవరైతే బుక్ చేశారో.
ఇక్కడ డాడీ చెప్పారు పేరు ఇది, డాడీ పేరు ఏమని చెప్పారు.
కానీ ఇక్కడ వెనకాల మీరు చూస్తే ఇక్కడ డ్యామేజ్ వచ్చేసింది.
లేదు బాగానే వచ్చింది. చూడు డిజైన్ చూడు ఇలా ఏంటంటే ఒకసారి 2 సార్లు వాడామనుకో ఆటోమేటిక్గా ఇది స్మూత్ గా వచ్చేస్తుంది. పర్వాలేదులే బాగానే ఉంది. ఓకే
చేసేటప్పుడు అట్లా వస్తే ఇదేమో ఇలా అయిపోతున్నా. ఇప్పుడు మనం అన్న ఏదైనా పెట్టామనుకో అప్పుడు
పెట్టుకో. ఇప్పుడు పెట్టుకొని మంచిగా. అయితే ఈరోజు ఓపెనింగ్ అయిపోద్దా నీది? చేసేస్తావా? నువ్వు మొయ్యగలవా? పట్టు.
నన్ను నొప్పి వచ్చేస్తుంది.
అబ్బా ఇంకా
1 kg ఉంటుంది ఇది.
ఉండు, ఏదో సౌండ్ వస్తుంది అన్నారు కదా, పప్పు గుత్తి కాదు, అక్కడ కాదు, రావట్లేదు. వా సౌండ్ చూసా, ఇంకా వస్తూనే ఉంది. వా ఈ సౌండ్ని బట్టి క్వాలిటీ మంచిది. అదిగో నేను ఉండి చెప్తాను, ఇలా సౌండ్ ఉంది కదా, గంట సౌండ్, పెద్ద పెద్ద గంటలు కొట్టేకి వస్తుంది సౌండ్, ఆ సౌండ్ లా ఉంది కదా. ఈ సౌండ్ని బట్టి మనకి క్వాలిటీ మంచిదా కాదా అని తెలుసుకుంటారంట. మనం ఎప్పుడు కొనుక్కోలేదు కానీ.
నేను కూడా కంచు ప్లేటు ఫస్ట్ టైం చూస్తున్నాను.
ఇది ఇత్తడి దాన్ని సౌండ్ వేరుగా ఉంటది,
ఇది కంచు ప్లేటు.
ఇత్తడిది ఎంత రాదనమాట ఎక్కువ సౌండ్. భలే భలే.
నువ్వు కొట్టు. ఒకసారి గట్టి కొట్టి వదిలేయాలి. ఇంకోసారి. భలే ఉంది.
ఇది సింగిల్ గా వచ్చింది, ఇక్కడ కొడితే సింగిల్ గా వచ్చింది.
నువ్వు సరిగ్గా కొట్టు, కొట్టు. అలా కొట్టకూడదు.
ఇక్కడ ఎట్లా?
ఇలా పెట్టి కొట్టు, ఇలాగా కొట్టు. నువ్వు సరిగ్గా కొట్టట్లేదు.
గట్టి కొడతా. ఇది కంచ ఈగిపోయింది అనుకో మళ్ళా.
మళ్ళీ కొత్త కొత్త ప్లేట్ తెప్పిస్తారు డాడీ. అమ్మ చాలా చెమటలు పట్టేస్తాయి. వీళ్ళు వచ్చి మనకి ఒక క్యాటలాగ్ పంపిస్తారు. మనము ఏదైతే మనం వస్తువులను ఆర్డర్ చేస్తున్నామో ఆ వస్తువుల్లోనే ఈ బుక్ ఉంటుందన్నమాట. ఈ బుక్ లో వచ్చి మనకి కావాల్సిన వస్తువులు కూడా మనకి కంచు పాత్రలు, ఇత్తడి పాత్రలు అన్నీ మాత్రం ఇందులో మన క్యాటలాగ్లో అన్నీ ఉంటాయి. మనకి ఇంటికి సంబంధించిన వస్తువులు అన్నీ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇందులో ఏంటంటే మనకి గుడికి సంబంధించిన వస్తువులు కానీ, బ్రాస్ ఐటమ్స్ కానీ, కంచు బౌల్స్, అలాగే మనకి డిన్నర్ సెట్ అలాంటి మొత్తం మనకి కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా వాళ్ళ దగ్గర అన్ని ఐటమ్స్ ఉంటాయి. చూడండి, అసలు మనకి కావలసిన మొత్తం డిన్నర్ సెట్ కానీ, పూజకు సంబంధించిన వస్తువులు కానీ అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి మనకి. అలాగే మనకి చిన్న చిన్న బౌల్స్ కానీ, డిన్నర్ సెట్కి సంబంధించింది వంటలు చేసుకునే గిన్నెలు అయితే అవి కూడా దొరుకుతాయి అన్నమాట. ఇవి వచ్చి మనకి డిన్నర్ సెట్ అనుకుంటున్నాను నేను. ఒక దాంట్లో కర్రీ వేసుకోవచ్చు, ఒక దాంట్లో రైస్ వేసుకోవచ్చు బౌల్స్ లో. చూడండి, ఈ విధంగా మొత్తం చాలా బాగున్నాయి అసలు కంచు ఐటమ్స్. ఈ పూర్వము కంచు ఐటమ్స్ ఎక్కువగా వాడేవాళ్ళు కాబట్టి వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా తక్కువ. ఇప్పుడు ఏది నాన్ స్టిక్ ఇవి ఎక్కువగా వాడడం వల్ల మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా వస్తున్నాయి. కంచు పాత్ర వల్ల మనకి ఏంటంటే మన శరీరంలోని చాలా బెనిఫిట్స్ సంబంధించిన మనకి దాంట్లో వండుకొని తినడం వల్ల చాలా మంచిదన్నమాట. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు ఆర్డర్ చేసుకోండి. ఇవి వచ్చి మనకి అజ్జారంలోనే దొరుకుతాయండి. అజ్జారంలోకి వెళ్తే మనం ఎంటర్ అవుతే అక్కడ మనకి చాలా షాపులు కానీ చాలా ఉంటాయి. ఇదేంటంటే మనకి వీళ్ళు మనకి చక్కగా కొరియర్ కానీ ఎక్కడైనా మనకి ఆర్డర్ చేస్తారనమాట. మనం ఆర్డర్ చేస్తే వాళ్ళు మనకి కొరియర్ వాళ్ళు మనకి పంపిస్తారనమాట. మనము ఏదైనా ఐటమ్స్ కావాలనుకుంటే మనము దాన్ని బట్టి వెయిట్ ఎంత ఉండాలి ఏంటి అవన్నీ వాళ్ళు చెప్తారనమాట. ఎంత పడుతుంది కాస్ట్ అవన్నీ వాళ్ళ వివరంగా చెప్తారు. వాళ్ళు మీరు కాంటాక్ట్ అవుతే కనుక మనకి చాలా ఈజీగా ఉంటుందన్నమాట.
వీళ్ళు చాలా టెంపుల్స్ కి గంటలు ఇలాంటివి చాలా వాళ్ళు మనం చేసి పంపించారు ఇస్కాన్ టెంపుల్లోను. అలాగే చూడండి వాళ్ళు ఎక్కడెక్కడ పంపించారన్నది అన్ని టెంపుల్స్ లోను మాక్సిమం కనెక్టింగ్ గా ఉందన్నమాట వీళ్ళకి. ఇంకా చూడండి, కంచు గంటలు అమర్చిన కొన్ని ముఖ్య క్షేత్రములు. ఇంకండి ఇస్కాన్ టెంపుల్, బృందావన్, చందర్ మందిర్, మధుర, మొత్తం ఉత్తరప్రదేశ్లో కూడా ఇక్కడ నుంచే మన వీళ్ళ షాపులో నుంచే అన్ని ఆర్డర్లు వెళ్ళినాయి. చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువగా ఉందన్నమాట. చాలా బాగున్నాయి కంచు పాత్రలు. తీసుకోవాలనుకుంటే ఇక్కడ నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఆ ఫోన్ నెంబర్ మీరు కాంటాక్ట్ అయ్యి వాళ్ళ వివరాలన్నీ మీరు తెలుసుకొని మీరు ఆర్డర్ చేసుకో. కనిపిస్తుంది కదండి స్క్రీన్ మీద, ఇవన్నమాట ఫౌండ్రీస్ అజ్జారం అండి, రాజమండ్రి దగ్గరలో ఉన్న అజ్జారం దగ్గర అనమాట. మీకు ఈ కాంటాక్ట్ నెంబర్ని బట్టి మీరు కాంటాక్ట్ చేసుకొని మీకు ఏమన్నా అవసరమైన వస్తువులను ఆర్డర్ చేసుకోండి. మ్యాక్సిమం వాళ్ళు మనకు అన్ని వివరంగా చెప్తారు. సరేనా అండి? వాళ్ళకి మెయిల్ చేయాలనుకుంటే ఈమెయిల్ ఐడి ద్వారా కూడా మీరు మెయిల్ చేయండి. వెబ్సైట్ కూడా ఉంది, వెబ్సైట్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లేదు డైరెక్ట్ మీరు కాంటాక్ట్ అయిపోయి వాళ్ళకి అన్ని వివరాలు మీరు చెప్పి మీరు ఏమేమి ఆర్డర్ చేయాలనుకుంటున్నారో అన్నీ ఆర్డర్ చేసేసుకోండి. ఇంకెందుకంటే ఆలస్యం.
సరే, మీకు నచ్చిందే అనుకుంటాను. మీకు ఎవరికైనా ఈ కొంచెం ప్లేటు కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అజ్జారంలో మంచి క్వాలిటీలు దొరుకుతాయి మనకి. Bye friends.
Bye. ఇంకా మళ్ళీ ఈ గంట ఒకటి వేసేద్దాం.
నువ్వు సరిగ్గా కొట్టలేదు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
సబ్స్క్రైబ్ ప్లీజ్.
బాయ్ మరి.
బాయ్.